Jobba! రుట్ సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ్రా టెక్నిక్ తెలీదురా ఎమోషన్ నేను ఇప్పుడే చంపవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా నథింగ్ అదిగా అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగని సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టకుండా పని ఉంది ఆ కెమెరా మాట తప్పుతున్నారు నీలాంటి యదోల దగ్గర కూడా మార్పి నిలబడతారేంట్రా నేను ఒక దేవత ఊరు పెడతానో తెలుసా తెలుసు చూడు కెమెరా దొరికిందరా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ఒక ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మ ఉంది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తనొక్కతే ఉంటుంది అక్కడికి వెళ్దాం డోంట్ ఇరిటేట్ క్యాసెట్ లేదని చెప్పాను కదా ఎన్ని చెప్పాలి ఏయ్ ఏయ్ ఏ ఏంట్రా కొడతావా కమ్ ఆన్ కొట్టు తీసుకెళ్ళడానికి ఇంకా అక్కడికే వెళ్ళేవారు అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ ఇది నీకు ఫస్ట్ టైం కాదు ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెన్యూస్ తీసుకోడానికి నెక్స్ట్ సైడ్ అని ముద్రవైతే అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలోనే ప్రతి ఇష్యూ అయింది మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటిషియస్ తో పాటు పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయా అబ్దుల్ కరీం తెలుగు మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు బేగం బజార్ లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా లో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను ఆఫీసర్ గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం ఆ కోర్టే డిసైడ్ చేస్తున్నాను మొత్తం స్మాష్ అయిపోతుంది ఐ టు సారీ ఇన్ఫ్లూయన్స్ ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సరే నీ సిన్సియరిటీకి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐపీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చెబుతున్నావ్ వెంకీ హా వణ్ ఎక్కడో చూసాను చెప్పాను కదా మాఫ్లాట్ లోనే చూసాను అదే అది మేవురల రోజు మీ రండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ పరిమితిలోకి వస్తుంది లక్కడి కప్పు ఈ యోగेंद्र శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీసర్‌గా రావడానికి ముందు లక్కడి కప్పులోనే డీసీపీ గా పని చేసేవారు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్ గా ఇంటికొచ్చారు నానా జోస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి లక్క ఇప్పుడే షాప్ కెలుస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ రావ్ లగ్నీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా పార్క్ లో జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూసారా మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడుంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు ఈ టాపిక్ ఎక్కడ డిస్కస్ చెయ్యొద్దు ఎవరికి ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైక్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ सावनी, हमें सावनी, सावनी

మన ఊరు ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్ని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్ర చూసి భయవంత మీ నాన్నగారు తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా తెలియక మీ ఇచ్చేశారు బర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వారు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందజేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారికి కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల మన దేవుడు అరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేవచ్చు రే అన్నట్టు చన్నలే మన దేదాన్ని రావును లేదండి మందంటే ముందుండేవాడు శ్రావణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు ఈ అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత ఈడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకేం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మనం తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు ఒక వైట్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు నువ్వు వస్తానుంటే నేనొద్దంటానా నీ వస్తానుంటే నేను మధ్యలో తెల్లవు చాలా రోజులైంది కడుపు నిండా తాగి ఎండాలు అయిందిరా తాగి చాన్ రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకెందుకు తిరిగితే మామిలాడువా అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు ఇది కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు నిశ్చాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి